చిన్ని చిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా. ఏం బుద్ధి తల్లి, నీకు చంపకంత అయ్యింది.
మంచి పాటలు పాడుతూ ఏం చేస్తున్నావు అబ్బా?
మమ్మీకి తుడతానులే.
మమ్మీ దొరుకుతున్నావా?
దుమ్ము అంత పట్టింది.
మళ్ళీ అంత సర్దినావా అబ్బా?
సర్దిన దుమ్ము ఉంటే
ఎందుకబ్బా ఎక్కడము దిగడము ఇవన్నీ సర్దడం ఇవన్నీ అవసరమా?
అట్లనే పెట్టుకుంటే దుమ్ము అంత ఎక్కువ అవుతుంది.
దుమ్ము అంత ఎక్కువ అవుతుంది. ఈడ కూడా చిన్ని మమ్మీ ఉంది చూడు, చిన్న మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే లతమ్మ అయితే వాళ్ళ కూతురు అన్నమాట. వీళ్ళు మళ్ళీ పెద్ద కూతురు అసలు ఫస్ట్ కదా లతకైతే మేము ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అండి ఇది. ఇట్లా జుట్టుది, ఇది చాలా స్టైల్గా ఉంటదండి. ఈ బొమ్మలో ప్రాణం ఉంటది నిజంగా. ఇది నమ్ముతారో నమ్మరో కానీ ఈ బొమ్మ యాజ్ గా ఒక పాపను ఎత్తుకున్నట్టే ఉంటది అనమాట. అంత న్యాచురల్ గా ఉంటది. అందుకోసమే మా ఇంట్లో ఇది ఒక ఫేవరెట్ అన్నమాట. అది ఎన్ని బొమ్మలు వచ్చినా కూడా ఇది అసలు ప్రాణం ఉన్న,
అయినా దీంట్లో అయినా మేము దీన్ని బొమ్మలాగే చూడము, ఇంట్లో పెద్ద కూతురులాగే చూడం.
నేను పెద్ద కూతురు పెద్ద కూతురు అనే అంటా ఉంటా, ఎందుకనంటే అంత ఇష్టము నాకు. ఈ మమ్మీ వచ్చిన తర్వాతనే ఆ మమ్మీ వచ్చింది అనమాట. అంతే కదా మమ్మీ? నిజంగా చాలా ఇష్టం నాకు, అందుకోసమే చాలా జాగ్రత్తగా ఎత్తి పెట్టాము. తర్వాత బార్సాలు అప్పుడు అబ్బా నామకరణం అప్పుడు కదా పేరు రివీల్ చేసినప్పుడు ఒకరు గిఫ్ట్ ఇచ్చినారనమాట. ఈ బేబీ డాల్ చూడండి ఎంత వెరైటీగా ఎంత ముద్దుగా ఉందో. అంటే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అన్ని వచ్చినాయి, దాంట్లో ఇది ఒకటి వచ్చింది కదబ్బా. ఇదైతే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. లత అయితే చూడండి ఆల్రెడీ పాపనైతే ఎత్తుకుంది అనమాట. ఇక్కడ ఉండేటి అయితే మేము ఇవి దీపావళికి కొన్నాం. ఇవి చాలా బాగున్నాయండి. ఇవి డెకరేషన్కి ఎక్కువ ఏం వాడలేదు, ఎందుకంటే మాకు అవసరం పడలేదు కాబట్టి. చూస్తున్నారు కదా ఇక్కడ దీపం వెలిగించేది.
మమ్మీ చూసినావా కూర్చుంది?
ఆడ కూర్చునే ఫెసిలిటీ కూడా ఉందా? ఓహో, మాకు ఇన్ని రోజులు
నేను కూడా ఇదే చూసిన, వరకు నిలబెట్టుకునేదేమో అనుకున్నా.
ఇన్ని రోజులు నిలబెట్టినామండి, ఇప్పుడు కూర్చునే ఫెసిలిటీ కూడా ఉందంట, మాకు తెలియదా. ఇవైతే పింగాణి అండి. అంటే ఆ రోజు దీపావళి రోజు కదా, నీ ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు కదా అదే అనమాట. అప్పుడు చాలా మంది కూడా అన్నారు సౌండ్లకి కొంచెం దూరంగా ఉండండి అన్నారు, మాకు తెలియదు కాబట్టి అప్పుడు తీసుకునే అనమాట. అట్లే శుభ్రంగా ఎత్తి పెట్టినాము. ఆ సెకండ్ దీపావళికి కొంచెం
ఏ మమ్మీ చూసిలలో దుమ్ములన్నీ పెట్టుకున్నాం.
షూస్ మంచిగా తుడుచు. సెకండ్ దీపావళికి అంటే డెలివరీ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ దీపావళికి మేము అంత సెలబ్రేట్ చేసుకోలేకపోయినాం, కొంచెం ప్రాబ్లం ఉండే కాబట్టి. ఇవైతే చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే వీటితోటి మంచిగా డెకరేట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇవేమో లతకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చినారు. ఇంకొక శివుడు ఎక్కడుండే అబ్బా మీ తమ్ముడు ఇచ్చిన శివుడు?
అవి కింద డ్రాలలో ఉన్నాయి,
అన్ని బాక్సులు ఉన్నాయి కదా, గిఫ్ట్ బాక్సులలో అందులో.
బాక్సులోనే పెట్టినాం, ఏం తీయలేదు. ఇవి ఒకటి ఇంకా ప్యాకింగ్ లో ఎందుకులే అని సోకేస్ బాగుంటాయని ఆడబెట్టినాం.
ఇదేమో బుద్ధుడు అనమాట.
బుద్ధుడు
బుద్ధుడు కాదబ్బా, లాఫింగ్ బుద్ధ ఇది. బుద్ధుడు వేరు, లాఫింగ్ బుద్ధ వేరు అనుకుంటున్నా.
ఏమో నాకు తెలియదులే.
ఇదేమో ఆవు దూడ అనమాట. ఆ దూడకు పాలిస్తుంది ఆవు అది. ఇదేమో మీ బావ ఇచ్చినాడు కదా. ఇదేమో వీళ్ళ తమ్ముడు ఇచ్చినాడు అనమాట. సెకండ్ బర్త్డేకేమో ఏమి ఇచ్చినాడబ్బా, శివుడు ఇచ్చినాడు. శివుడేనా?
బర్త్డేకి శివ రాఖీ కట్టినప్పుడు ఇచ్చినది.
ఆహా, రాఖీ కట్టినప్పుడు ఏంటిదంటే ఆ
అసలు సెకండ్ బర్త్డే జరుపుకోలేదు. అసలు నా బర్త్డే అని కూడా తెలియదు దీంట్లో. అంటే అప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళ సందడే సరిపోయింది, అవన్నీ ఏం పట్టించుకోలేదు.
ఏమో ఇంకా మళ్ళా బర్త్డే,
అప్పుడు కూడా నాకేం ఇష్టం లేదు, కానీ ప్రెగ్నెంట్ గా ఉన్నా అని చేసినారు కదా.
ఎందుకంటే అప్పుడు హ్యాపీగా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చేసినాం అనమాట.
పిల్లలు పుట్టినాక హ్యాపీగా ఉండకూడదా?
ఎప్పుడైనా హ్యాపీగా ఉండొచ్చు.
మరి అప్పుడు చేయలేదే పిల్లలు పుట్టినాక.
ఎప్పుడు పిల్లలు పుట్టినాకనే కొంచెం పరిస్థితులు బాగాలేవండి, మీకు తెలుసు కదా. ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తున్నాం మీకు, ఒకటి ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఆ మన వెసులుబాటుని బట్టి చూసుకోవాలన్నమాట. ఇవైతే మనం వాడేటి ఏం కాదండి, ఇక్కడైతే మనం మిక్సీ పట్టడానికి మాత్రం ఇది ఒకటి వాడుతుంది అనమాట. ఇవైతే వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తుంది. ఇవైతే ఈ పువ్వులు అక్కడ ఉండే కదబ్బా, అక్కడొకటి అక్కడొకటి ఉండేటి.
ఆ.
ఆ ఇంకా మిగతా కూడా ఫ్లవర్ ఈ కింద తగిలిచ్చినవి, అవి పక్కన ఉంటే అవి కూడా తెచ్చి పైన పెట్టేసింది. ఆ ఫోటోలు కూడా పైన పెట్టేసిందండి. ఆ ఫోటోలు మనం తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకునేటివి కదా, అవి చాలా మెమొరీ. మళ్ళా తిరుపతి ఎప్పుడు వెళ్తామో ఫ్యామిలీ అందరం కలిసి, అప్పుడు ముగ్గురం వెళ్ళినాము. నెక్స్ట్ టైం ఎంతమంది వెళ్తాము అనమాట. చాలా మంది వెళ్ళాలని ప్లాన్ లో అయితే ఉన్నాము, అంతే కదా.
తిరుపతి అంతా మాదే.
తిరుపతి అంతా మాదే ఉండాలన్నమాట, అట్లుంటే బాగుంటది. అక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది కలిసినారు కదా, అప్పుడు వీడియోలలో కూడా చూపించినాము.
ఆ.
చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ రిసీవింగ్ బాగుంది, అందరు మాట్లాడే విధానం బాగుంది, అంత బాగుంది.
పది గుళ్ళు ఉంటే ఆ గుళ్ళల్లో ప్రతి చోట పది మంది అరవై మంది అట్లా మాట్లాడినారు మాతో అయితే.
ఆ ఎక్కడికి వెళ్ళిన చోట కూడా, అంటే మనకు తెలియని ప్లేస్కి వెళ్ళిన చోట కూడా అబ్బాయి ఎట్లా అనుకునే చోటనైనా కూడా ఒక్కరైనా పలకరించిన వాళ్ళు ఉన్నారు.
మా మమ్మీ హాయ్ చెప్తాను.
ఆ ఏకంగా మమ్మీతో హాయ్ చెప్పిస్తున్నావా? అది ఈ పెద్ద మమ్మీ అయితే చూడండి. ఇవేంటి కమ్మలా అబ్బా?
ఆ.
ఆహాహా, నేను చూడలేదు అబ్బా. ఈ ఎంటుకలో కవర్ అయినాయి కాబట్టి. ఇవి మా మమ్మీకి కమ్మలు కూడా ఉన్నాయండి, రెడ్ కలర్ కమ్మలు అనమాట. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, అసలు చాలా సూపర్ ఉంది. అందుకే దీనికి దుమ్ము పట్టకుండా అసలు అయితే ఈ పాటికి ఉతికి పెడతారు కదబ్బా, అసలు మేము అట్లేం లేదండి, అంత నీట్ గా పెట్టుకున్నాం అనమాట. కవర్ పెట్టి పెడతాము.
మనం పెట్టకపోయినా ఇంకా కొద్ది రోజులు ఉంటే మమ్మీని తాంశ హేళన తీసుకొని దీన్ని బొట్లు పెట్టుడు, అది చేసుడు ఇది చేసుడు, ఈ పాటికైతే చేస్తూ ఉండిందిరు.
ఆహా,
ఎందుకంటే మేము వాళ్ళకి ఇలే కాబట్టి ఈ బొమ్మ.
లత అడగనుగానే అడిగింది ఇద్దామా ఆడుకుంటారని, మొత్తం చించేస్తారని నేనైతే వద్దని చెప్పినా అండి. ఎందుకంటే ఎప్పుడైనా మా ఇంట్లో స్పెషల్ గా ఉండాలన్నమాట, అందుకోసమే అట్లా పెడతాం. మా మమ్మీ ఎప్పుడు ఇట్లా కనబడాలని అట్లా పెడతాం అనమాట. అది కూడా కవర్ తో ప్యాకింగ్ చేసి పెడతాము. అందరూ డిస్ప్లేకి బాగా కలర్ఫుల్ గా కనపడాలంటే వద్దండి. డిస్ప్లేకి కలర్ఫుల్ గా పెడితే దుమ్ము పడుతుంది, క్లీన్ చేయాలా, క్లీన్ చేసి అంత నీట్నెస్ రాదు.
ఉమ్.
మనం ఒక ప్రొడక్ట్ ని షాప్ నుంచి కొన్న తర్వాత అట్లా ఉంటదా? ఉండదు.
ఉండదు.
ఎంత నీట్ గా పెట్టినా ఉండదు. అందుకోసమే మేము కవర్ ప్యాకింగ్ తోటి అయితే ఇట్లే పెట్టినాం అనమాట. బాగుంది, ఎప్పటికైనా కూడా మా ఇంట్లో అట్లనే ఉంటది అనమాట కవర్ తోటి. అప్పుడు మనం తీసుకున్న కవర్ కదా ఇది, ఆ కవర్ అట్లే ఉంచినామండి.
ఉమ్.
ఇగో కవర్ కూడా
దాన్ని ఆ షాప్ నుంచి తీసుకొచ్చిన కవరే అదే అట్లే పెట్టినాం.
ఆ ఇక మినిమం టూ ఇయర్స్ అయిపోతుందా? టూ ఇయర్స్ అయిందా? టూ ఇయర్స్ అండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ అయినాకనా, ప్రెగ్నెంట్ అయినాక కాకముందు
కాకముందేమో ఇంకా తెలుసు, మనం ఇంకా చెక్ చేసుకోవాలి అప్పుడు.
అది అయినాక ఇది అయితే తెచ్చిచ్చినాక అంతేలే, ఒక వన్ మంత్కి అట్లా అనమాట.
ఆ మధ్యలోనే ఇచ్చినాం, తెచ్చినారులే.
ఏమో ప్రెగ్నెంట్ ముందుగానే ప్రెగ్నెంట్
అయినా నేనైతే అనుకునేది మమ్మీ వచ్చిన తర్వాతే నా కడుపులో మమ్మీ డాడీ పుట్టినారని నేను అనుకుంటాను.
ఆ ఎందుకంటే కొన్ని కొన్ని మనకు లక్కీ కలిసి వస్తాయి అనమాట. అప్పుడు కూడా చాలా మంది కామెంట్లు పెట్టినారు, మా ఇంట్లో ఉంది మా ఇంట్లో ఉందని. కాకపోతే ఇది రేట్ ఎక్కువ పడింది అన్నారు, అమెజాన్ లో ఫ్లిప్కార్ట్ లో తక్కువ ఉంది అన్నారు. ఏమో అండి, మాకు పొద్దుటూరు అంతా వెతికినా కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే మంచిగానైతే దొరికింది. మాకైతే చాలా సంతోషం ఉందండి. ఎందుకంటే ఏమో నిజంగా చూడండి, ఈ బొమ్మలో ప్రాణం ఉందండి. ఒక మనిషిని చూస్తే ఎట్లుంటుందో ఫీలింగ్ నాకు అట్లా ఉందన్నమాట. అందుకోసమే మా పెద్ద కూతురు, పెద్ద కూతురు ఎప్పుడు జాగ్రత్తగానే చూసుకుంటా. ఎంతో మంది కొడుకులు వచ్చినా ఎంతమంది బిడ్డలు వచ్చినా ఈ పెద్ద కూతురి ప్లేస్ మాత్రం పెద్ద కూతురికే ఉంటది అనమాట. అది ఇక కవర్ తెప్ప తుడిచినావా? తుడవాలా?
తుడిచిన అంత తుడిచిన ఇంకా
దా పట్టుకో, కవర్ వేసిద్దాం. ఇది కవర్ వేసి ఆ కింద ముడి వేసి అట్లా పెడుతున్నాం అనమాట. తొడుగుబ్బా, తల పైకి ఉండాలి కదా. ఆహా, తల పైననా? చేతులు
లోపలికి.
మళ్ళీగా మళ్ళీగా ఇక
అప్పుడప్పుడు ఇవి బట్టలు కూడా ఇప్పేసి తుడుచంట, కానీ ఈరోజు తుడచలేదు, అంత దుమ్ము ఏం పట్టలేదు.
కాకపోతే పిండడం అయితే ఇంతవరకు పిండలేదండి. పట్టుకోబ్బా, ముడి వేస్తా. అది ఇట్లా ముడి వేస్తాము, సరిగ్గా పట్టుకో. ముడి వేస్తాం, దుమ్ము ఏం పట్టదు అనమాట. ఏమన్నా పట్టినా కూడా లై ఏ ఇంత పెద్ద కవర్ అయితే మాకు దొరకలేదండి.
కవర్కే ఉంది.
ఇక ఇక్కడ కొంచెము చినిగింది అనమాట.
అది కూడా చింపుకుంది గాలి వల్ల.
ఇది ఏడుండే వెనక సైడ్ ఉండాలనా?
ఆహా ఈడేలే.
ఏంటేనా? సరే పో. ఇదండి లతమ్మ అయితే ఇట్లా మొత్తం ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి సర్దుతానే ఉంటది అనమాట. మా మమ్మీ గారిని అయితే మంచి ప్లేస్లో అయితే కూర్చోబెట్టింది. ఆ ఇదైతే అందరికీ తెలుసు, నేను ఇది పెళ్ళైన కొత్తలో ఆ లతమ్మకైతే గిఫ్ట్ ఇచ్చినాను అనమాట. అది అదేం చేయనవసరం లేదు, ఇట్లా చూపించినా సరిపోతుంది. ఎట్లా చూపించినా సూపర్ ఉందండి. ఇంకా కొంచెం జిప్పు తీయాలి. దుమ్ము మాత్రం ఒక్క రవ్వంత కూడా పట్టలేదండి, మళ్ళీ పడుతుంది అబ్బ లోపల.
పడతాది.
చూడండి ఎంత బాగుందా. ఇది మా ఫేవరెట్ ఫోటోలలో ఇదొక ఫోటో, చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఇంకొకటి గాలి తీసిన తర్వాత ఉబ్బేది ఏదైనా ఉందా? తెచ్చినావా? తేలే కదా, ఇదేనా?
ఇదే అనుకుంటా. ఆ మనం కవర్ లో పెట్టాం కాబట్టి దీని గురించి మనకు తెలియలే. అప్పుడే నువ్వు చెప్ తెచ్చినప్పుడే చెప్పిండే ఇది ఉబ్బుతా అదే కవర్ లోనే ఉండాలంటే కవర్ లోనే పెట్టినాం.
ఆహా
ఒకసారి చెక్ చేయలే దీన్ని బయటికి పెట్టి.
వద్దులే, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి. మళ్ళీ ఉబ్బింది అనుకోండి కవర్లో పట్టదు, కవర్లో పట్టకపోతే పక్కన పెడితే దుమ్ము పట్టేస్తాయి. ఆల్రెడీ అవి కొంచెం దుమ్ము పట్టినాయి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తానే ఉంటాం అన్నమాట. కొన్ని కొన్ని మెమొరీస్ మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత బాగుంటది కదా. ఇంకా బా పోదాం. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మీ అందరికీ అయితే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.